Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు సండే మ్యాగజైన్లో వచ్చినటువంటి కొన్ని సినిమా డైలాగులను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం కొంతవరకు ఈజీ, కానీ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం కొంచెం కష్టం. కాబట్టి ఈ ఒక్కొక్క సినిమా డైలాగులను ఎలా ట్రాన్స్లేట్ చేస్తున్నామో చాలా డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తూ మొదటి నుంచి చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏ సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ A B C D E F అనే 6 రకాల సినిమా డైలాగ్స్ ఉన్నాయి. వాటిని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో చాలా డీటెయిల్గా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా చూడండి, లక్ష్యం కోసం పయనిస్తున్నప్పుడు దారిలో అగ్నిగుండాలున్నా దాటుకుంటూ వెళ్ళాలి. ఇది చూడడానికి చాలా సింపుల్గా ఉంది, కానీ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడం అంటే అంత ఈజీ కాదని నేను అనుకుంటున్నాను. మీరు జాగ్రత్తగా గమనించండి. చూడండి, లక్ష్యం కోసం పయనిస్తున్నప్పుడు చూడండి, ముందుగా when pursuing goals అని మొదలు పెట్టాలి. చూడండి, వెన్ అంటే అప్పుడు. ఈ వెన్ అనేది ప్రశ్నార్థకంలో ఉంటే ఎప్పుడు అవుతుంది, ఒక వాక్యంలో ఉంటే అప్పుడు అవుతుంది. పర్స్యూయింగ్ అంటే పయనించడం, అంటే మనం ఒక క్రమమైన మార్గంలో వెళ్తున్నప్పుడు దాన్ని పర్స్యూయింగ్ అంటాం. అంటే ఒక లక్ష్యం కోసం వెళ్తున్నప్పుడు పర్స్యూయింగ్ అంటుంటాం. When pursuing goals అంటే లక్ష్యం కోసం పయనిస్తున్నప్పుడు. ఇక్కడ వెన్ అంటే అప్పుడు. చాలా జాగ్రత్తగా గమనించండి. దారిలో అగ్నిగుండాలున్నా దాటుకుంటూ వెళ్ళాలి. Even if we encounter acid tests and volcanoes, we must cross them and move forward. చూడండి, ఈవెన్ if అంటే ఉన్నా కూడా, we encounter acid test, encounter అంటే ఇక్కడ మనం ఎదురుపడినప్పుడు కూడా, యాసిడ్ టెస్ట్ అగ్ని పరీక్షలు, అండ్ మరియు వాల్కనోస్ అగ్ని పర్వతాలు, అగ్ని పర్వతాలు అగ్ని పరీక్షలు మనం ఎదుర్కొన్నా కూడా, ఎదుర్కొన్నప్పటికీ we must cross మనం తప్పకుండా దాటాలి, దెమ్ వాటిని, అండ్ మరియు మూవ్ ఫార్వర్డ్, ముందుకు వెళ్ళాలి. చూడండి, when pursuing goals అంటే లక్ష్యం కోసం పయనిస్తున్నప్పుడు, even if we encounter acid test and volcanoes అంటే దారిలో అగ్నిగుండాలున్నా అగ్ని పరీక్షలున్నా, యాసిడ్ టెస్ట్ అంటాం, గుర్తుపెట్టుకోవాలి. ఫైర్ టెస్ట్ అని అంటుంటారు చాలా మంది, తెలియక ఫైర్ టెస్ట్ అని అనకూడదు, యాసిడ్ టెస్ట్ అనాలి, లేదా లిట్మస్ టెస్ట్ అని కూడా అనొచ్చు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. లిట్మస్ టెస్ట్ అనొచ్చు లేదా యాసిడ్ టెస్ట్ అని కూడా అనొచ్చు. అగ్ని పరీక్షలు అండ్ మరియు వాల్కనోస్ అగ్ని పర్వతాలు ఉన్నా అంటే అగ్నిగుండాలు ఉన్నా, we must cross them అంటే వాటిని తప్పకుండా దాటాలి, దాటుకుంటూ మూవ్ ఫార్వర్డ్ ముందుకు వెళ్ళాలి. ఇలా ఒక్కొక్కటిగా చిన్నగా ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. అలాగే రెండవది, నీకోసం ఎరైనా అవుతా సొరైనా అవుతా అని ఉంది చూడండి ఇక్కడ. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి పూర్తిగా ట్రాన్స్లేట్ చేయలేము కొన్నిసార్లు, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లో కూడా ట్రూ ట్రాన్స్లేషన్ చేయలేము. దాని మీనింగ్ మీకు అర్థం కావాలి. చూడండి, ఇది ట్రాన్స్లేట్ చేస్తే మీకే అర్థమవుతుంది. నీకోసం ఎరైనా అవుతా సొరైనా అవుతా అంటే I will act as bait or become a formidable force. చూడండి, I will act as bait అంటే నేను ఎరగా ఉంటాను. యాక్ట్ యాజ్ అంటే ఉంటాను. లూర్ అన్న ఎర అనొచ్చు, జిగ్ అన్నా కూడా ఎరనొచ్చు, బ్లడ్ వామ్ అని కూడా ఎరన్నా అని అనొచ్చు. కానీ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే బెయిట్ అనడం better. I will act as bait or లేదా become a formidable force. Become అంటే అవుతాను. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి, అవుతాను. ఏ ఫర్మిడబుల్ ఫోర్స్, ఫర్మిడబుల్ అంటే బలీయమైనటువంటి, అంటే బలంగా ఉన్నటువంటి, ఫోర్స్ శక్తిని అవుతాను. మీకోసం ఎరనవుతాను లేదా చాలా బలీయమైన శక్తిని అవుతాను. అంటే ఇక్కడ బ్రాకెట్లో స్మాల్ షార్క్ అంటే ఒక తిమింగలాన్ని అవుతాను. అంటే చూడండి, నీకోసం ఎరైనా అవుతా సొరైనా అవుతా అంటే నీకోసం ఏదైనా చేస్తానన్నప్పుడు ఇలా రాయాల్సి ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. చాలా మంది దీనికి తప్పుగా ట్రాన్స్లేషన్ చేసే అవకాశం ఉంది కాబట్టి మీరు ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ట్రాన్స్లేట్ చేయండి. మీకు ఏ సందేహం ఉన్నా నేను దానికి రెస్పాండ్ అవుతాను. చూడండి, నీకోసం ఎరైనా అవుతా సొరైనా అవుతా, I will act as bait or become a formidable force. చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి నోట్ చేసుకుంటూ ఉండండి డైరీలో. మీకు ఏ సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే ఆయుధంతో యుద్ధం చేసేవాడు సైనికుడు, ధర్మం కోసం యుద్ధం చేసేవాడు రాముడు. చూడండి, a person who fights with a weapon is a soldier, చూడండి, ఏ పర్సన్ పక్కన కామా రాయాలి, ఒక వ్యక్తి. Who fights with a weapon, ఇక్కడ కూడా కామా రాయాలి. చూడండి, ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే ఆయుధంతో యుద్ధం చేస్తారో అతనే సోల్జర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాస్తారు. A person who fights with a weapon is a soldier, సైనికుడు. A person is a soldier. ఎవరైతే ఆయుధంతో యుద్ధం చేస్తారో అతనే సైనికుడు. అలాగే ధర్మం కోసం యుద్ధం చేసేవాడు రాముడు. A person who fights for duty or righteousness is like Rama. చూడండి, ఏ పర్సన్ ఇక్కడ కామా ఉండాలి. Who fights for duty or righteousness is like Rama. ఇక్కడ రైచియస్నెస్ are duty, ఎవరైతే ధర్మం కోసం పోరాడుతారో అతనే రామ, is like Rama అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరుగుతుంది. A person who fights for duty or righteousness is like Rama. ఆయుధంతో యుద్ధం చేసేవాడు సైనికుడు, ధర్మం కోసం యుద్ధం చేసేవాడు రాముడు. A person who fights with a weapon is a soldier. అలాగే a person who fights for duty or righteousness is like Rama. చూడండి, మీరు ఈ రైచియస్నెస్ అనేది ఎలా ప్రొనౌన్సియేట్ చేయాలంటే చూడండి, రైచియస్నెస్ అని పలకాలి, గుర్తుపెట్టుకోండి. రైచియస్నెస్. మీరు చిన్నగా ఒక్కొక్కటిగా ఇలా ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు. అలాగే అన్నం మీద గౌరవం లేనివాడు ఆకలికి పనికిరాడు, అమ్మ మీద గౌరవం లేనివాడు భూమికి పనికిరాడు. చూడండి, ఇవన్నీ మూవీ డైలాగ్స్. వాటిని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం కొంచెం కష్టం, కానీ మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే మీరు కూడా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయగలరు. A person who disrespects food doesn't deserve to feel hunger pangs. చూడండి, ఏ పర్సన్ ఇక్కడ కామా ఉండాలి, who disrespects food ఇక్కడ కూడా కామా ఉండాలి. ఎవరైతే గౌరవించరో ఆహారాన్ని అతనే ఆ వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాస్తారు. A person who disrespects food doesn't deserve to feel hunger pangs అంటే ఆకలికి పనికిరాడు, డజంట్ డిజర్వ్.
అంటే అనర్హుడు అని అర్థం వస్తుంది. టు ఫీల్ హంగర్ స్పాంగ్స్, మనం ఆకలి దప్పులు అంటుంటాం, అలాంటప్పుడు హంగర్ స్పాంగ్స్ అని అనాలి, గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. హంగర్ స్పాంగ్స్ అంటే ఆకలి దప్పులకు అతను అనర్హుడు. ఎవరైతే ఆహారాన్ని గౌరవించరో, డిస్రెస్పెక్ట్స్ అగౌరవిస్తారో వారు లేదా అతను ఆకలి దప్పులకు అనర్హుడు, పనికిరాడు అంటే ఇక్కడ అనర్హుడు అనే అర్థం వస్తుంది, గమనించాలి. ఇలా మనకు తెలుగు పూర్తిగా అర్థమైతే ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం ఈజీగా ఉంటుంది. అలాగే అమ్మ మీద గౌరవం లేనివాడు భూమికి పనికిరాడు. A person who disrespects his mother doesn't deserve to live on this earth. చూడండి, ఏ పర్సన్ ఇక్కడ కామా రాయాలి, who disrespects his mother ఇక్కడ కూడా కామా. ఎవరైతే తన యొక్క తల్లిని అగౌరవిస్తారో లేదా గౌరవించరో అతనే ఆ వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాస్తారు. A person who disrespects his mother, ఎవరైతే తల్లిని గౌరవించరో లేదా అగౌరవిస్తారో, డజంట్ డిజర్వ్ అంటే పనికిరాడు లేదా అనర్హుడు, to live on this earth అంటే భూమికి పనికిరాడు లేదా భూమి మీద నివసించడానికి అనర్హుడు, అలా చెప్పాల్సి ఉంటుంది. చూడండి, a person who disrespects his mother doesn't deserve to live on this earth అంటే అమ్మ మీద గౌరవం లేనివాడు భూమికి పనికిరాడు, అంటే భూమి మీద నివసించడానికి అనర్హుడు, డిజర్వ్ అని రాయాలి. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఏ సందేహం ఉన్నా కామెంట్ చేస్తుంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒంటరి జననం ఏకాకి మరణం, నడుమ అంతా నాటకం జగన్నాటకం. చూడండి చాలా జాగ్రత్తగా. ఫస్ట్ ఏంటంటే ఒంటరి జననం అంటే బర్త్ is individual. చూడండి, బర్త్ అంటే జననం, is individual అంటే ఇది వ్యక్తిగతంగా ఉంటుంది, ఒంటరి జననం. అలాగే ఏకాకి మరణం, డెత్ is solo. Death అంటే మరణం, ఈ సోలో ఏకాకిగా అంటే ఒంటరిగా, ఒంటరి జననం ఏకాకి మరణం, నడుమ అంతా నాటకం జగన్నాటకం. The drama in between is జగన్నాటకం. చూడండి, the drama నాటకం, ఇన్ బిట్వీన్ అంటే నడుమ అంతా ఉండేటువంటి నాటకం, ఈజ్ జగన్నాటకం అంటే దేవుడు ఆడే నాటకం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాయాల్సి ఉంటుంది. ఒంటరి జననం ఏకాకి మరణం, నడుమ అంతా నాటకం జగన్నాటకం. Birth is individual, death is solo, the drama in between is జగన్నాటకం. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ట్రాన్స్లేట్ చేస్తూ ఉండాలి.
అలాగే అడిగింది కొనివ్వకపోతే పిల్లలు ఒక్కరోజే ఏడుస్తారు. వాళ్ళ అమ్మా నాన్నలు మాత్రం కొనివ్వలేని పరిస్థితి ఉన్నంత కాలం ఏడుస్తూనే ఉంటారు. చూడండి, if children don't get what they want to purchase. చూడండి, if children don't get అంటే పిల్లలు పొందకపోతే లేదా దక్కకపోతే, what they want to purchase వారు కొనాలనుకున్నది పొందకపోతే, వాట్ ఏదైతే, they want to purchase కొనాలనుకుంటున్నారో అది పొందకపోతే లేదా కొనివ్వకపోతే అని కూడా అనొచ్చు. They cry for a day. They అంటే వారు, క్రై ఏడుస్తారు, ఫర్ ఎ డే ఒక రోజు ఏడుస్తారు. If children don't get what they want to purchase అంటే వారు ఏదైతే కొనాలనుకున్నారో అది పొందకపోతే వారు ఒక్కరోజు ఏడుస్తారు. వాళ్ళ అమ్మా నాన్నలు మాత్రం కొనివ్వలేని పరిస్థితి ఉన్నంత కాలం ఏడుస్తూనే ఉంటారు. But the parents cry inwardly for as long as they can't afford it. చూడండి, బట్ కానీ, their parents వారి యొక్క తల్లిదండ్రులు, క్రై ఏడుస్తారు, ఇన్వార్డ్లీ అంటే లోపల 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 ఏడుస్తూ ఉంటారు. For as long as they can't afford it అంటే యాజ్ లాంగ్ యాజ్ అంటే ఉన్నంతకాలం, they can't afford it అంటే కొనివ్వలేని పరిస్థితి ఉన్నంత కాలం, అంటే కొనివ్వలేని పరిస్థితి ఉన్నంత కాలం వారి యొక్క తల్లిదండ్రులు లోపల ఏడుస్తూనే ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి కనెక్ట్ చేసుకుంటూ రాస్తూ ఉండండి. ముందు తెలుగు అర్థం చేసుకోండి, తర్వాత ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నించండి. మీకు ఏ సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.